చిట్టా దామోదర శాస్త్రి గారి విరచితమైన అమృతోత్సవ కథావీధిలోని ఇవాల్టి కథ మెట్రిక్ ఫెయిల్డ్. అంటే జనాభా లెక్కలో మనం ఏం చదువుకున్నాం అది కూడా తీసుకుంటారు కదా. వాళ్ళ ఆవిడ మెట్రిక్ రాసింది కానీ ఫెయిల్ అయింది అనమాట. అందుకని దీనికి మకుటంగా మెట్రిక్ ఫెయిల్డ్ అని కథ ఉంచారు. విషయం అంతా కూడా జనాభా లెక్కల సేకరణ వాళ్ళు వచ్చినప్పుడు జరిగిందే సంభాషణ అన్నమాట ఇక్కడ. సరే చూద్దాం ఎలా ప్రారంభించారు కథ. జనగణన మొదలయ్యింది. అంటే జనాభా లెక్కలు, జనగణన అంటే లెక్క, జనగణన అంటే జనాభా లెక్క. అంటే యావత్ భారతదేశంలోనూ చేస్తారు అది. అంటే మరి మొత్తం ఎన్ని రకాల వాళ్ళు ఉన్నారు, ఏ వృత్తుల వాళ్ళు ఎన్న ఎంతమంది ఉన్నారు, ఎంత చదువుకున్నారు, ఏ ఏ వయసుల వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఏ ప్రాంతంలో ఎంతమంది ఉన్నారు, ఏ భాష వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఇలా అన్నీ చేయాలి ఓపికగా. మొత్తం సేకరిస్తే ఇవన్నీ గణాంక నిపుణులే చివరికి చెప్తారన్నమాట మనకి. ఈ సేకరించిన సమాచారాన్ని తీసుకుని గణాంకాలు అప్పుడు ఇంతమంది బా స్త్రీలు ఉన్నారు, ఇంతమంది పురుషులు ఉన్నారు, ఈ వయసు వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఈ వయసు వాళ్ళు ఎంతమంది ఉన్నారు అని రకరకాల విభాగాలు చేసి అన్నీ మనకి చెప్తారన్నమాట. దీన్నే స్టాటిస్టిక్స్ అని కూడా అంటారు. స్టాటిస్టిక్స్ డిపార్ట్మెంట్కు సంబంధించినదే అంశం కూడా. ఒక మహిళామణి మరి గుమ్మంలో నిలబడి ఏదో గణగణ అన్నారు. అంటే మరి జనాభా లెక్కలు సేకరించాలంటే ఇంటికి రావాలి, తలుపు కొట్టాలి కదా, మోగాలి తలుపు గణగణమని. అప్పుడు అమ్మా మాకు సమాచారం కావాలమ్మా, మీ ఇంట్లో వివరాలు మాకేమండి, జనాభా లెక్కల సేకరణ వాళ్ళం వచ్చామని చెప్తారు కదా, అదన్నమాట. చేతిలో వాళ్ళకు ఒక చిన్న సంచి ఉంది. వెంట వచ్చిన చిన్నపిల్లల చేతుల్లో భారమైన బౌండ్ పుస్తకాలు ఉన్నాయి. అంటే సహాయకులు కూడా ఉన్నారు. బహుశా అందులోనే జనగణన వివరాలు చోటు చేసుకుని ఉంటాయన్నమాట అనుకుంటూ వారిని స్వాగతించాడు ఆ ఇంటాయన. ఆడుతున్న ఆట ఆపి, అంటే క్రికెట్ చూస్తున్నాడు అనమాట, ఆట ఆపేశాడు. సౌరి సౌరవ్ గంగూలీ ఈయన గురించి ప్రస్తావన వచ్చింది ఆయనకప్పుడు. చెప్పాడు కదా సౌరవ్ గంగూలీ అంటే, ఆ సౌరవ్ గంగూలీ కూడా మీ ఇంటికి జనాభా వాళ్ళు వస్తారు, వాళ్ళకి చక్కగా వివరాలు ఉన్నాయని ఏమైనా చెప్పాడేమో ఆ సమయంలో. అందుకని సౌరవ్ గంగూలీ చెప్పాడు కదా అంటున్నాడు ఆయన. తర్వాత ఆమె ఓటర్ల జాబితా నుంచి కాబోలు, మరి వాళ్ళకి ఓటర్ల జాబితా ఇస్తారు, ఆ నెంబర్ తీసింది, ఇంటి నెంబరు, నా పేరు ఉన్న వైను నిర్ధారించుకుంది. ఏమంటే మీ పేరు ఇదేనా, ఇంటి పేరు, ఈ నెంబర్ ఇంటిలోనైనా మీరు ఉండేది అని అడిగింది. నిర్ధారించుకుందాము అని అప్పుడు రాయడం మొదలెట్టింది అనమాట. ఆ తర్వాత ఇంకేముంది, వరుసనే ప్రశ్నలు అడుగుతారు కదా వాళ్ళు, మొదలెట్టింది ప్రశ్నల పరంపర.
ఎలా అంటే పాతకాలంలో అరణ్యాల్లో ఏం చేసేవారు? నైమిషారణ్యంలో సమావేశం అయ్యేవాళ్ళు. అక్కడ శౌనకాది మహామునులకి సూత పౌరాణికుడు వస్తే, బాబు నువ్వు చెప్పు నాయన, మాకు భాగవత భారత రామాయణ ఇతిహాసాలన్నీ చెప్పు నాయన అనేవాళ్ళు. అంతే కదా. అప్పుడు ఆయన మొదలెట్టేవాడు. అట్టగే జనమేజయ మహారాజు వస్తే వైశంపాయనుడిని అడిగేవాడు. జనమేజయ మహారాజుకు వైశంపాయనుడు చెప్పాడు. ఇట్లా ఆ ఆ ప్రశ్నోత్తరాల ద్వారా మనకి రామాయణం, భారతం, ఇతిహాసాలు ఇట్లాంటివన్నీ కూడా మనకి తెలిసేటప్పుడు. అలాగే ఇప్పుడు ఈ జనాభా గణన, జనాభా లెక్కల సేకరణ వాళ్ళ వల్ల మనకి మన దేశంలోని రకరకాల వృత్తుల వాళ్ళు వీళ్ళందరూ తెలుస్తారనమాట. ఆఖరిలో పేపర్ పత్రికల్లో ప్రచురిస్తే. జనగణన ప్రశ్న ఇక ప్రారంభమైంది ఇలా. యజమాని పేరు, వయస్సు, చదువు, ఉద్యోగం, ఇక్కడికి ఎప్పుడు వచ్చారు, ఎందుకు వచ్చారు, ఇంతకుముందు ఎక్కడున్నారు, ఏ జిల్లా విడిచిపెట్టారు వగైరా ప్రశ్నలన్నీ సాగాయి. తిరుపతి దేవస్థానం కాలేజీలో పాతిక సంవత్సరాలు మరి వాళ్ళు అడిగారు కదా, అడిగి చెప్పాలి ఎప్పుడైనా, అందుకని చెప్తున్నారు. తిరుపతి దేవస్థానం కాలేజీలో పాతిక సంవత్సరాలు పైన పనిచేసి రిటైర్ అయినాను అని చెప్పాడు ఆ ఇంటి ఆయన. ఆ తర్వాత చిత్తూరు జిల్లా వదిలి శ్రీ సరస్వతి విద్యాపీఠంలో సేవ చేయడానికి హైదరాబాదు వచ్చాము అని చెప్పారు. సరస్వతి విద్యాపీఠం అంటే రాష్ట్రీయ సంసేవకాల ఆధ్వర్యంలో యావత్ భారతదేశంలో నడిచేటువంటి పాఠశాలలు అన్నమాట. చక్కని సంస్కారం నేర్పుతారు వాళ్ళు. అందుకనే అక్కడ చదువుకున్న వాళ్ళు చాలామంది పెద్ద పెద్ద ఉద్యోగస్తులు అయిన తర్వాత కూడా వాళ్ళ పాఠశాలలకి వితరణలు ప్రతి సంవత్సరం కూడా పంపిస్తూ ఉంటారు. అక్కడ ఉచితంగా వైద్యం ఎక్కువ, ఉచితంగా చదువు ఉంటుంది బీదలకి. మీరు ఇంకా ఉద్యోగం చేస్తున్నారా అంటూ ఆశ్చర్యంగా రికార్డులో ఉన్న నా వయసు వంక చూస్తూ ఉన్నారు. మరి సరస్వతి విద్యాపీఠంలో ఉన్నానని చెప్పాడు కదా, అంటే ఇంకా ఉద్యోగం చేస్తున్నారా అన్నారు. ఎందుకంటే దేంటో వయసు చూసి వయసును బట్టి చాలా వయసు ఉందా ఇంకా చేస్తున్నారా అని. ఉద్యోగం అంటే నియామకం ఉంటుంది, జీతము ఉంటుంది, అందుచేత పోటీ కూడా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ నేను సేవ చేస్తున్నా కాబట్టి ఆదాయము లేదు, పోటీలు ఉండదు. సరస్వతి విద్యాపీఠంలో అలాంటి వాడు కూడా ఉంటారు. అంటే మనస్ఫూర్తిగా తమ సమయాన్ని వెచ్చించి పిల్లల వికాసానికి తోడ్పడతారన్నమాట. అలా చాలామంది ఉన్నారు, కొంతమంది నాకు తెలుసు కూడా అలాంటి వాళ్ళు. అప్పుడు కుటుంబ ప్రస్తావన వచ్చింది. పిల్లలంతా వారి వారి ఉద్యోగపు టోళ్లలో ఉన్నారని, ప్రస్తుతం వృద్ధ దంపతుల మేము వానప్రస్థంగా శ్రీ శారదాధామంలో ఉంటున్నామని చెప్పాము ఆయన చెప్పాడు. ఏంటంటే ఆవిడ పేరు అనగానే మీ ఆవిడ పేరు ఏంటండి అని అడుగుతారు కదా, భామామణి అని తన పేరు చెప్పింది. వయస్సు అనగానే వయస్సు చెప్పింది. ఆ తర్వాత ఒక గడ్డు ప్రశ్న వేశారు, పెళ్లి నాటికి మీ వయస్సు ఎంత అని. అంటే అప్పుడు వయస్సు సాధారణంగా గుర్తుంటుంది, అది గడ్డు ప్రశ్నే, గుర్తుంచుకోవాలి వాళ్ళకి అది గడ్డు ప్రశ్నే కదా. అదన్నీ అతి కష్టం మీద ఆవిడ ఏం చేసింది, పుట్టిన తేదీ గుర్తు తెచ్చుకుంది, తర్వాత పెళ్ళైన తేదీ గుర్తు తెచ్చుకుంది, ఆ రెండింటికి తేడా చూసుకుంది. అప్పుడు ఆ పెళ్లి నాటి వయసు చెప్పింది అనమాట. అప్పుడు పెళ్లి నాటి వయసు గుర్తుంది, పెళ్లి నాటి తేదీ గుర్తుంది, పుట్టిన తేదీ గుర్తుంటే సాధారణంగా వయసు కూడా గుర్తుంటుంది సహజంగా. కాకపోతే అవన్నీ ఇప్పుడు ఆమె అడిగింది కాబట్టి అప్పుడు లెక్కేసుకుంది అనమాట. అంటే రోజు ప్రతి సంవత్సరం పుట్టినరోజులు చేసుకుంటాం కదా మనమైతే, వాళ్ళు ఇంగ్లీష్ తారీఖుల్లో చేసుకుంటాం ఎక్కువ మంది. ఆనాటి పెద్దవాళ్ళు, సాంప్రదాయ కుటుంబాల వాళ్ళు ఇప్పుడు కూడా మామూలుగా పంచాంగం ప్రకారం తిథి పెట్టే చేసుకునేవాళ్ళు. సరే, అంతవరకు బాగానే సాగింది ఏది ప్రశ్నోత్తరాల కార్యక్రమం. ఇక ఆవిడ చదువుకు సంబంధించిన ప్రశ్నకు ప్రశ్నకు నేను సరిగ్గా సమాధానం చెప్పలేకపోయాను. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ డిగ్రీలు ఉన్నాయి అవి ఉన్నాయి అని అసలు అడిగేవాడు కాదు ఆ రోజుల్లో. ఒక ఎనభై తొంభై ఏళ్ల క్రితం అయితే ఆమె అడిగేవాడు కాదు. ఆమె వంట వార్పు వచ్చా, ఏమైనా సంగీతం వచ్చా అని అడిగేవాళ్ళు.
మా వాళ్ళకేమో చదవడం వచ్చాను.
అది కాబట్టి చదువుని గురించి ప్రస్తావన లేదు, ఈయనకి తెలియలే, అందుకని సమాధానం చెప్పలేకపోయాడు అనమాట. ఇప్పుడు నేను రిటైర్ అయ్యే పర్యంతరం ఆవిడకు ఇల్లు చక్కదిద్దుకోవడమే పెద్ద పనిగా సాగింది. నేను కాలేజీ ఉద్యోగమే కాక సమాజ సేవలో తలమునకలుగా ఉండగా ఆవిడ సవ్యసాచిలాగా ఇంటి పని బయటి వ్యవహారం సహితం ఎంతో సమర్థంగా నిర్వహించింది. అంటే బయటికి వెళ్ళి కావాల్సినవి కూడా ఆమె తీసుకొచ్చేదనమాట. అప్పుడు అట్లా ఎక్కువగా మా స్త్రీలు వెళ్ళేవారు కాదు. ఇప్పుడైతే స్త్రీలే వెళుతున్నారు. మగవాడికి ఆ పాత్ర నుంచి మగవాడిని తప్పించారు కూడా, ఎక్కువ స్త్రీలే వెళ్ళి కావాల్సిన తెస్తున్నారు చక్కగా. ఒక విధంగా మగవాడికి మగవాడిని సుఖపెడుతున్నారు ఇవాళ స్త్రీలు ఆ రకంగా. ఇప్పుడు ఇంకో ప్రశ్న అని మళ్ళీ వేశారండి. ఇప్పుడు ఆమె నాకు పిఏ, మరి ఇప్పుడేం చేస్తోందని, మరి చదువా చెప్పలేకపోయాడు కదా, సరే ఏం చేస్తోందండి ఆమె ఇప్పుడైనా అడిగాడు అడిగారండి. అంటే ఇదంతా ఆవిడ లోపల అనుకున్నాడు, అలా చెప్పాడు. ఇది ఇది చక్కదిద్దుకోవడం ఏమో సరిపోతుంది, సవ్యసాచిగా రెండు పనులు చేస్తుంది. ఇప్పుడు ఆమె నాకు వ్యక్తిగత సలహాదారు అనమాట. అంతకు మించి నా అంతరంగిక సలహాదారు కూడా, పర్సనల్ అసిస్టెంట్ అంటాం కదా పిఏ అంటే, అది అంతరంగిక సలహాదారు. అంటే ఆవిడ కూడా నాతో పాటు విద్యాపీఠం విద్యాపీఠం సేవలో ఉన్నట్లే. అంటే మేమిద్దరం విద్యాపీఠం సేవ చేస్తూ ఉన్నాం అన్నమాట.
మళ్ళీ ప్రశ్న మొదటికి వచ్చింది, అంటే చదువు గురించి. ఆమె ఏమి చదువుకుందని మళ్ళీ అడిగారు. ఐదు దశ దశాబ్దాలకు ముందు, అంటే అదే పెళ్లికి ముందు ఆమె ఏమి చదువుకుంది అనే ప్రశ్న మేము వేయలేమని. వారి తండ్రి గారు ఆ ఊరి బడిలో హెడ్ మాస్టర్ గారు, ఆమె అన్నగారు కూడా అక్కడికి యాభై మైళ్ళ దూరాన ఉన్న ఇంకో బడిలో హెడ్ మాస్టర్ గారు. ఆ ప్రశ్నను నువ్వేం చదువుకున్నావు అని మా పెళ్లికి ముందుగానే పెళ్ళైన తరువాత కానీ నేను వేయలేదు. ఆమె ఇల్లు చక్కదిద్దుకోవటంలో ఏ లేటు రాలేదు, కావాల్సింది అదే కదా. అందులో హెడ్ మాస్టర్ గారి పిల్ల కాబట్టి, వాళ్ళ అన్నయ్య హెడ్ మాస్టర్ గారు కాబట్టి వాళ్ళకి సాధారణంగా ఈ ఇట్లాంటి ఇంటి వ్యవహారంలో బాగానే ఉంటారు. అందుకని అది కూడా అడగలేదు. ఆ ఇంటిని బట్టి వాతావరణాన్ని బట్టి వీళ్ళు కూడా ఎలా ఉంటారని ఊహించుకుంటాం కదా. ఇప్పుడు ఇక్కడ నాకు వ్యక్తిగత సహాయకురాలుగా అంతరంగిక సలహాదారుగా పనిచేస్తోంది కదా, ఏలాగున తన కర్తవ్య నిర్వహణ చేస్తున్నదో గమనించా కానీ ఏం చదువుకున్నదని ప్రశ్నించలేదు. అంటే తనకు సరిపడా తాను అనుకున్నట్టుగా అన్నీ చేస్తుంటే ఇంకా ఏం చదువుకున్నావు అని అడగాల్సిన అవసరం ఏముంది, అందుకని ఆయన అడగల. ఇప్పుడు వచ్చిందనమాట ఈ జనగణనలో ఆ ప్రశ్న. దానికి నేను సమాధానం చెప్పలేకపోయాను. కాబట్టి అంతఃపురానికి అందేలా కేక పెట్టా. అంటే ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు కదా, ఆ వంటింటో దాకా కేక వినపెట్టేటట్టు ఆ వసరంలో కూర్చుని ఉంటాడు ఈయన, వాళ్ళతో మాట్లాడుతూ ఆ జనగణన వాళ్ళతోటి. అందుకని అంతఃపురంలోకి వినపడేటట్టుగా కేక వేశాడు. ఆమె ఎప్పుడూ ఏదో పని చేసే స్వభావం కాబట్టి చేతిలో పని పూర్తి కాకుండా జనగణన వారి మీద ఉన్న గౌరవం వల్ల ఆఫీస్ గదికి వచ్చింది. వసరంలో కూర్చోవాలి, ఆఫీసులో కూర్చున్నాడు అనమాట ఈయన. ఈయనకి కార్యాలయం ఉందన్నమాట, ఒక గది, ఆఫీసు గది. అదే ప్రశ్న నేను వేశాను, నువ్వేం చదువుకున్నావు అని వాళ్ళ శ్రీమతిని అప్పుడు అడిగాడు. ఆ ప్రశ్నకు ఆవిడ సులభంగా కొట్టి పారేసింది ఆ ప్రశ్న. ఇప్పుడు ఆ ప్రశ్న ఎందుకండి, నేను ఉద్యోగాలు చేయాలా ఊళ్ళో వెళ్ళాలా అంది. ఏమో చెప్పలేం, ఇప్పటికీ మనం ఖాళీగా లేం కదా, ఏదో ఒకటి చేస్తూనే ఉన్నాం కదా. మనకు చేతనైన పనిని సంతోషంగా చేస్తూ హాయిగా కాలం గడుపుతూ ఉన్నాం కదా. అందుచేత నీ చిన్నప్పుడు లేదా పెద్దదైన తరువాత పెద్దయిన తరువాత నీవు ఏం చదివావో వివరంగా చెప్పు అన్న. ఆవిడ ఆలోచనలో పడింది. వాళ్ళ చిన్నప్పుడు వాళ్ళ గ్రామంలో ఎలిమెంటరీ స్కూలే ఉంది. అక్కడ ఆమె ఐదో తరగతి పూర్తి చేసిందట. ఆ తరువాత అన్న వాళ్ళ ఆయన అడిగాడు, అంటే పై తరగతులు మా ఊళ్ళో లేవుగా అంది ఆమె. మరి అడపాదడపా ఇంగ్లీష్లో అరకొరగానే అనుకో వాయించేస్తుంటావు కదా నీవు అన్నాడు ఆయన. అప్పుడు ఓహో అదా, ఆ కాలంలో పద్దెనిమిది సంవత్సరముల పైనబడిన వాళ్ళు సరాసరి మెట్రిక్ పరీక్ష కూర్చోవచ్చు కదండి, అది కట్టాను నేను పెళ్ళయ్యేటప్పటికి అంది. పెళ్ళికి ముందే కట్టాను అని చెప్పింది. మరి ఫస్ట్ ఛాన్స్లోనే పాస్ అయ్యావా అని అడిగాడు ఆయన.
లేదండి, మొదట్లో ఆ పరీక్ష పుస్తకాలే దొరకలేదు నాకు. పుస్తకాలు దొరికిన తర్వాత పాఠాలు చెప్పేవాడు దొరకలేదు. కానీ పాఠాలు చెప్పే మాస్టర్లు దొరికిన తర్వాత నాకు తీరిక దొరకలేదు అని. సమాధానం మరి స్పష్టంగా లేదు కదా, అందుచేత మళ్ళీ ప్రశ్న వేశా. మొదటిసారి ఆయన మళ్ళీ వేశాడన్నమాట. మొదటిసారి కాకపోతేనే చివరిసారి పరీక్ష వ్రాసినప్పుడైనా మెట్రికులేషన్ పరీక్ష పాస్ అయ్యావా అని అడిగాడు. ఓహో, ఫెయిల్ అయ్యా అంది. అదే నువ్వు రాష్ట్ర ముఖ్యమంత్రికో లేకపోతే దేశ ప్రధానికో ఎన్నికలలో పోటీకి నిలబడి ఓడిపోయినంత ధీమాగా చెప్పేసింది. పాస్ అవ్వలేదండి. అంకితం అంటే ఎవరికి అంకితం చేస్తున్నాడు ఇది? ఇప్పుడు పాపం వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళకి అంకితం చేస్తున్నాడు ఈ కథని. అంత ఓపికగా భారతదేశంలోని వందల కోట్ల జనాభా లెక్కల సేకరణలో ఎంతో ఓపికగా ఇంటింటికి తిరిగి ఎన్నో ప్రశ్నలు వేసి సమాధానాలను పెద్ద బౌండ్ పుస్తకాలలో ఎంతో ఓర్పుగా నమోదు చేస్తున్న జనగణన సమాచార సేకరణ సిబ్బందికి, ముఖ్యంగా అయ్యవార్లకు అమ్మ అయ్యవార్ల అమ్మలకు, అంటే జనాభా సేకరణ కూడా ఎక్కువగా అప్పుడు టీచర్స్ ఉపాధ్యాయులే చేసేవారు అనమాట. అందుకని అయ్యవార్లకు, అయ్యవార్ల అమ్మలకు, అంటే ఆడవాళ్ళు కూడా ఉండేవాళ్ళు కదా, ఆ లేడీ టీచర్స్ వాళ్ళకి, వీళ్ళందరూ అంత జాగ్రత్తగా జనాభా సేకరణకి శ్రద్ధ తీసుకుని చేసేవాళ్ళు కాబట్టి వారికి ఈ కథని అంకితం చేస్తున్నాను అని చెప్తూ రచయిత వారిని, అంటే సమాజంలో ఉన్నటువంటి ఒక సంస్థ ఎంత శ్రద్ధగా పనిచేస్తుందో జనాభా గణన సంస్థ, దానికి అంకితం చేస్తూ ఈ కథని రచయిత మనకు చక్కగా వినిపించారన్నమాట. స్వస్తి.